పితా పుత్ర పవిత్రాత్మ నామమున చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దైవ, మీ కనికరమును బట్టి ప్రేమను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో మా తండ్రి, మమ్మందరినీ కూడా ప్రభా మీ కృపాకాలంలోకి నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ శ్రమల దినాలు ప్రభా మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తుల ప్రభుల వారు మా కోసం పొందినటువంటి శ్రమలను ధ్యానించుకుంటూ ప్రభువా ఆత్మీయముగా మరి ఆ ప్రభు యొక్క శిలువ మార్గములో నడిచేటువంటి కృపను దయచేయమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ప్రభు అంటున్నాడు, నన్ను అనుసరింపగోరు వారు తనను తాను త్యజించుకొని తన శిలువనెత్తుకొని నన్ను అనుసరించవాలని చెప్పిన రీతిగా మరి క్రీస్తునందు మీ బిడ్డలైనటువంటి మేము మీ ప్రియ కుమారుని శ్రమల మార్గములో నడుస్తూ ఆయన యొక్క శ్రమలను ధ్యానించుకుంటూ మరి ఆ ప్రభు యొక్క ఉత్థానములో పాల్గొనే కృపను మాకు అనుగ్రహించి ఆశీర్వదించమని మా ప్రభు మీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామమున వేడుకొనుచున్నాం తండ్రి. ప్రియ దేవుని సంగమా, ఈ తపస్కాల మరి వాక్య పరిచర్యకు మేమెంతో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మరి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క కాలాన్ని మరి ఆశీర్వాదకరంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి పరిశుద్ధ గ్రంథం నుంచి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ పన్నెండవ వచనం ఒకసారి చూసినట్లయితే ప్రభు స్వయంగా మాట్లాడుతున్నటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుందాం. పన్నెండవ వచనం నుండి ప్రభు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు హృదయ పరివర్తనముతో నా చెంతకు మరలిరండు, ఉపవాసముతో సంతాపముతో ఏడ్పులతో నా వద్దకు తిరిగి రండు. మీ బట్టలు చించుకున్నట్టు చాలదు, మీ గుండెలు ముక్కలు చేసుకొనుడు. మీరు ప్రభు చెంతకు తిరిగి రండు. అతడు కరుణామయుడు, దయాపరుడు, సులభముగా కోపపడేవాడు కాడు, అనంతమైనటువంటి ప్రేమ గలవాడు, తాను నిశ్చయించుకున్నట్లు శిక్షింపక మన్నించి వదిలేసేటువంటి వాడు. ఇది ప్రభు వాక్కు. ప్రియ దేవుని సంగమా, ఎంతో శ్రేష్టకరమైనటువంటి మాటలు మరి ఇది పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ లేఖనాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ తపస్కాలము అనగా, శ్రమల దినాలు అనగా మనం జ్ఞాపకం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ప్రేమ గలవాడని తెలియ జ్ఞాపకం చేసుకోవాలి. అనంతమైనటువంటి కనికరము కలిగినటువంటి దేవుడుగా మన దేవుడిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మరి దేవుడే స్వయంగా మాట్లాడుతున్నటువంటి మాటలు, ఇప్పుడైనా మీరు హృదయ పరివర్తనతో నా చెంతకు మరలి రండి అని చెప్తున్నాడు. ఎందుకు దేవుడి ఆహ్వాన పలుకులు మనకు అందిస్తున్నాడంటే, ఆదిలో మనం చూసినట్లయితే దేవుడు మనిషిని తన రూపులో తన పోలికలో చేశాడు. అయితే మానవుడు దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించడానికి సృజించబడినటువంటి ఈ మానవుడు దేవుణ్ణి కాదని, సృష్టికర్తను కాదని, సృష్టికర్తను ఆజ్ఞను అతిక్రమించి ధిక్కరించి తన స్వాంతానికి జీవించాలని మనిషి ఆశపడ్డాడు. ఇది సహజంగా మానవుల్లో ఉండేటువంటి బలహీనత. మన కుటుంబాల్లో మన బిడ్డలు కూడా తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞలకు అదుపులో జీవించడానికి ఇష్టపడేటటువంటి పరిస్థితుల్లో మానవుని యొక్క మనస్తత్వం లేదు. అందుకే మనిషి తప్పిపోయాడు. అందుకే మరి రోమీయులకు రాసిన లేక వాక్యం అంటుంది, ఆజ్ఞను అతిక్రమించడము పాపము, పాపమునకు వేతనము మరణం. ఈ రీతిగా మానవుడు ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా లోకంలోనికి పాపం వచ్చింది. ఆ పాప ఫలితమే మానవుడు మరి శిక్షను అనుభవించవలసినటువంటి పరిస్థితి. అందుకు దూరమైపోయాడు దేవుడికి. తన పాపం వల్ల, తను చేసినటువంటి ఈ దుష్కార్యం వల్ల దేవుని కాదనుకున్నటువంటి ఈ పరిస్థితిలో మానవుడు దైవ దైవ సన్నిధి నుండి దూరమయ్యాడు. అయితే పరిశుద్ధ లేఖనాల్లో ఉపదేశకుడి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఒక చక్కని మాటను మనం చూస్తాము. వాక్యం అంటుంది, దేవుణ్ణి మనిషి దేవుడు మనిషిని ఆదిలో మంచివాడిగా చేసెను, అయితే మనిషి మాత్రము మరి తన ఇష్టానికి జీవించే క్రమంలో మరి పాపం చేశాడని వాక్యం అంటుంది. చూద్దాం, వాక్యం చూద్దాం. యోవేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూసినట్లయితే, నేను గ్రహించినదంతా ఇదియే, దేవుడు నరుని సరళవర్తుండిగా చేసెను, కాని నరుడు నరుడు మాత్రము పెక్కు కుతంత్రములు కల్పించుకొనెను. ఆదిలో దేవుడు మంచివాడిగా నరుని చేశాడు. తన రూపులో తన పోలికలో తనతో ఉండడానికి, తన ప్రేమలో ఎదగడానికి మనిషిని దేవుడు చేస్తే, మనిషి మాత్రము సాతాను యొక్క కుతంత్రాలకు, తన స్వాంతానికి, తన స్వార్థానికి, తన ఇష్టానికి జీవించాలనేటువంటి ఈ క్రమములో మనిషి తప్పిపోయాడు, దారి తప్పిపోయాడు. అవును ప్రియ దేవుని సంగమా, ఈనాడు ప్రభు అయినటువంటి దేవుడు యేసుక్రీస్తునందు జ్ఞానస్నానము ద్వారా మనందరినీ కూడా తన బిడ్డలుగా చేసుకున్నాడు. తనతో ఉండుటకు, తనలాగా జీవించుటకు, తన యొక్క ప్రేమలో వర్ధిల్లుటకు, తన కృపలో ఫలించుటకు, దేవుని యొక్క నామాన్ని మహిమపరిచేటువంటి క్రైస్తవ బిడ్డలుగా మనల్ని జీవించడానికి మరి ప్రభు అయినటువంటి దేవుడు ఎన్నుకున్నాడు. అయితే చాలాసార్లు మనకున్నటువంటి బలహీనత, మనకున్నటువంటి అచేతమైనటువంటి స్థితి ఏంటంటే, సులువుగా మరి సాతాను కుట్రలకు, కుతంత్రాలకు మనుషులుగా మనము లొంగిపోతున్నాం. ఎందుకంటే దేవుని దేవునికి దూరమైతే సైతానుకు దగ్గర అవుతాం. ఎప్పుడైతే మనం దేవునికి దూరంగా ఉన్నామని సాతానుడు గుర్తిస్తాడో, సాతానుడు మనల్ని లోపరుచుకునే దానికి ప్రయత్నం చేస్తాడు. ఆ క్రమంలోనే మనము చాలా వరకు దారి తప్పిన వారముగా ఉంటున్నాం. అయితే ప్రభు అయినటువంటి దేవుడు ఈ పరిశుద్ధమైనటువంటి సమయాన్ని మనకు ఇస్తూ ఉన్నాడు. ఇది ఈ తపస్కాలం అనేది అనుగ్రహ కాలము, కృపాకాలము.
దేవుని యొక్క దీవెనల ఆశీర్వాదములను పొందుకునేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి సమయంగా మనం గుర్తించాలి. అందుకే ఈ యొక్క తపస్కాలాన్ని, ఈ శ్రమల దినాలను మనము దేవుని నుండి దూరమైనటువంటి మనము వెనుకకు వచ్చేటువంటి సమయంగా మనం గుర్తించాలి. తప్పిపోయినటువంటి మన జీవితాలను తిరిగి మరి సరిదిద్దుకుంటూ మరి తండ్రి చెంతకు రావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి సమయం. కాబట్టి మరి విభూది బుధవారంతో ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క తపస్కాలాలను మనము నిశ్చితంగా గమనించినట్లయితే, ఏదో ఆచారంగా కాదు కానీ ఆత్మీయమైనటువంటి ఎదుగుదల పొందుకునేటువంటి బిడ్డలకు మనం జీవించగలిగితే నిజంగా దేవుడు ఆశ్రయించబోతున్నాడు. అందుకే విభూది బుధవారం రోజున మనం చూస్తాము, గురువు నుదుటి పైన విభూది రాస్తూ, నరుడా నీవు మట్టి నుండి వచ్చావు, తిరిగి మట్టిలోనే కలిసిపోదవు అనేటువంటి మాటలు మన జీవిత పరమార్థాన్ని తెలియచేస్తున్నాయి. మనిషి, నీ జీవిత కాలం ఎంత అల్పమైనదో, నీవు ఎంతకాలం ఇక్కడ ఉండగలవో, నీ జీవితం ఈ లోకంలో శాశ్వతమైనది కాదు. అందుకే అబ్రహాం అంటాడు దేవుడితో, అయ్యా నేను ధూళి లాంటి వాణ్ణి, దుమ్ము లాంటి వాణ్ణి, అయినా కూడా తెగించి మాట్లాడుతున్నానని దేవుని దగ్గర తన వినయాన్ని ప్రదర్శిస్తాడు. అంటే విభూది అనేది మన తగ్గింపుకు, దేవుని దగ్గర మన దీనత్వానికి సూచకంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విభూతి బుధవారం రోజున ప్రభువైనటువంటి దేవుడు మనకు చేసేటువంటి హెచ్చరిక, నీ జీవితం అల్పమైనది, నీ జీవితం కొంతకాలమే ఈ భూమి మీద, నీ మనుగడ కొంతకాలమే, నీవు జీవితంలో ఏదో ఒక రోజు నువ్వు గతించవలసిన వాడవే అనే సత్యాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. నీవు మట్టి నుండి వచ్చావు, తిరిగి మట్టిలో కలిసిపోదు అనేటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ప్రియ దేవుని సంగమా, మట్టిలో కలిసిపోయబోయేలోపు మనం పరివర్తన చెందాలంటాడు. అందుకే అంటాడు దేవుడు, ఎవడు నశించటం వలన నాకు ఇజ్రా ఇజ్రాయేలు ఎవడు నశించటం వలన నాకు సంతోషం కలుగును. మీరు తిరిగి హృదయ పరివర్తన చెంది తిరిగి వచ్చుట వల్ల కదా నేను సంతోషించేటువంటి దేవుడను అని ప్రభు యెహెజ్కేలు ద్వారా తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలుకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, తిరిగి వచ్చే కాలము Lent అంటే వసంత కాలము. ఈ వసంత కాలము చూసినట్లయితే, ఈ యొక్క తపస్కాలము, ఈ శ్రమల దినాల్లో చూసినట్లయితే ఈ స్ప్రింగ్, టైమ్ ఆఫ్ స్ప్రింగ్ అంటారు. ఈ వసంత కాలం చిగురించేటువంటి కాలం. సృష్టి అంతా చూస్తే ఈ మొక్కలు ఇవన్నీ కూడా ఆకులన్నీ రాలిపోయి ఒక కొత్త ఆకులను చిగురించేటువంటి సమయం. అయితే దేవుడు అంటున్నాడు, ఇచ్చినటువంటి అనుగ్రహ కాలం, నీ హృదయము నూతనంగా మార్చబడాలి, ఆత్మీయంగా నువ్వు చిగురించాలి, దేవుని అనుగ్రహాలు నీవు పొందుకోవాలి, దేవుని కృపలో నీవు వర్ధిల్లడానికి ఇది అనుకూల సమయం. అందుకే పౌలు అంటాడు, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, అనుకూల సమయమున నేను నీ మొర ఆలకిస్తానని దేవుడు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. మన జీవితాలను ఆత్మ పరిశీలన చేసుకుందాం. పొరపాటు చేశాం మనిషి, దేవుడు మంచివారిగా చేసినటువంటి మనల్ని మనము ఇష్టానికి జీవించే క్రమంలో మనం పొరపాటు చేశాం.
కానీ ప్రభు దిద్దుకునేటువంటి అవకాశం మళ్ళా మనకిస్తున్నాడు. అందుకే వాక్యం అంటుంది, ఎవడు తన పాపములను కప్పిపుచ్చుకునునో వాడు వర్ధిల్లడు. ఎవడు తన పాపములను ఒప్పుకుంటాడో వాడు దేవుని కృపకు పాత్రులవుతాడు, దేవుని యొక్క దీవెనలు, దేవుని అనుగ్రహాలు పొందుకుంటాడని ప్రభు సెలవిచ్చిన రీతిగా దేవుడు నీ కోసం నా కోసం నిరంతరం ఎదురు చూస్తున్నాడు. ఎవడు నా వైపు మరలుతాడా, ఎవరు హృదయ పరివర్తన చెంది నా వైపు తిరిగి రక్షింపబడతాడా అని ప్రభు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఈ తపస్కాలం అనేది తిరిగి వచ్చే కాలం, తిరిగి వచ్చేటువంటి కాలం. అన్ని విడిచిపెట్టాలి, సర్వాన్ని త్యజించాలి, అన్నిటిని కూడా ఈ లోక సంబంధమైనటువంటి దేవునికి విరుద్ధమైనటువంటి ప్రతి ఆలోచన, ప్రతి క్రియ, ప్రతి తలంపును వదిలిపెట్టి దేవుని మార్గములో నడుచుటకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ సమయం. మరి ఆత్మీయంగా మనల్ని మనము చెక్ చేసుకుందాం, పరిశీలించుకుందాం. దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చిండు. ఎంతోమంది ఈ అనుగ్రహ కాలాన్ని పొందుకోలేక గద్దించిన వారుగా ఉంటూ ఉన్నారు. మరి ఈనాడు దేవుడు మనం మరణించబోయే లోపే ఆ గడియ మరణము మన జీవితంలో ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. కానీ ఇంకా మనం సజీవుల లెక్కలో ఉన్నాం, సజీవులుగా ఉన్నాం. దేవుని యొక్క కృపతో, దేవుని అనుగ్రహంతో మరొకసారి మనము ఈ అనుగ్రహ కాలంలో, దేవుని కృపను పొందుకునేటువంటి కాలంలో మనం ప్రవేశించామంటే అది దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప. కనుక ప్రభువుని అడుగుదాం, మన తప్పులను మనము ఒప్పుకుందాం, మన జీవితాలను చెక్ చేసుకుందాం. దైవానికి విరుద్ధముగా ఉన్నాయా మన ఆలోచన? దైవ విరుద్ధమైనటువంటి కోరికలు మనలో ఉన్నాయా? ఈ లోకము దాని వ్యామోహములు గతించును. ప్రభువును మరి ఆశ్రయించువారు, ప్రభువును నమ్మువారు, ప్రభు యందు జీవించువారు, ప్రభులో జీవించువారు కలకాలము వర్ధిల్లును, శాశ్వతమైనటువంటి జీవమునకు నడిపింపమును నడిపింపును అని ప్రభు తెలియచేస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని ఆశ్రయిద్దాం. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ కృపాకాలాన్ని మనమంతా కూడా సక్రమంగా వినియోగించుకుంటూ ఆత్మీయమైనటువంటి శుద్ధిని, బలాన్ని పొందుకుంటూ ముందుకు సాగుదాం.